పాలకొండరాయుడు గారికి మాసాపేట గ్రామ ప్రజలు ఎంత మద్దతు తెలిపారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మేము మా కుటుంబ సభ్యులు రాజకీయంగా ఇంత ఉన్నత స్థానంలో ఉండాలంటే మాసాపేట ప్రజలు కూడా ఒక కారణం. ఈసారి కూడా అలాగే దృష్టిలో పెట్టుకొని పాలకొండరాయుడు గారి పెద్ద కొడుకు సుబ్రహ్మణ్యం గారికి తెలుగుదేశం పార్టీ గుర్తించి రాజంపేట అసెంబ్లీ టికెట్ ఇచ్చి రాజంపేటలో పోటీ చేయిస్తుంది. అందుకోసం నేను ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏమంటే, రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ తోడు ఉండి రాబోయే శాసనసభ ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి తెలుసు, గత 15 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అట్లా రాయచోటి నియోజకవర్గంలో, లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గంలో వెనుకబడింది. ఈసారి చంద్రబాబు నాయుడు గారు రాంప్రసాద్ రెడ్డి గారికి అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి రాంప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలని రాయచోటి ఎమ్మెల్యేగా